నిరుపేద కుటుంబానికి ఆర్థిక సాయం. ప్రముఖ సంఘ సేవకుడు ప్రశాంత్. కుటుంబాన్ని పోషించవలసిన తండ్రి అర్ధాంతరంగా చనిపోతే బతుకు భారంగా మారిన తరుణంలో కంటికి రెప్పలా చూసుకునే తల్లి అనారోగ్యానికి గురైంది. చదువుకునే వయస్సులో బతుకుబండి లాగవలసిన దుస్థితి. మధ్యలోనే పవన్ కుమార్ ప్రణాళిక చదువు మానేసి ఆటో డ్రైవర్గా పనిచేస్తూ తల్లి వైద్యానికి రెక్కలు ముక్కలు చేసుకుంటున్నాడు. కానీ వీధి వక్రీకరించింది, కన్న తల్లిని కాటేసింది. రామాయంపేట పట్నంలో 10వ వార్డుకు చెందిన ఇద్దరు పిల్లలు అనాథలుగా రోడ్డున పడ్డారు. తోడుగా చెల్లి మాత్రమే మిగిలింది. ఉండటానికి గూడు లేదు, చేతిలో చిల్లి గవ్వలేక చెట్టు కింద టెంట్ నీడలో తలదాచుకుంటూ దాతల కోసం ఎదురుచూస్తున్న తరుణంలో రామాయంపేట మండలానికి చెందిన ప్రముఖ సంఘ సేవకుడు గట్టు ప్రశాంత్ సూర్యరేఖ దినపత్రికలో వచ్చిన శీర్షిక కథనానికి స్పందించి నిరుపేద కుటుంబానికి చెందిన బాధితులకు ఆర్థిక సాయంగా 5,000 రూపాయలు నగదు అందించి తమకు ఎల్లవేళలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో సల్మాన్, లోకేష్, నారాయణ, రమేష్, నాగరాజు, శ్యామ్, ఆనంద్, రాజు కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
కోల్పోయి మరణించడం జరిగింది. మరణించిన విషయం మరి మన యాదన్న తెలియజేయడం వలన మరి వారి కుటుంబంలోనికి వచ్చి ఇద్దరు తల్లిదండ్రులు చనిపోవడం నాకు చాలా బాధాకరం వేసింది. చిన్న వయసులో ఉన్నారు, ఎవరు లేరు. మరి వీళ్ళ యొక్క పరిస్థితిని నేను అర్థం చేసుకొని నా వంతుగా వారికి అండగా ఉంటానని చెప్పేసి వారి కుటుంబానికి కూడా ఎల్లవెల్లగా అన్ని విధాలుగా తోడుగుండి నేను సేవలు అందిస్తానని చెప్పేసి నేను మాటిస్తున్నాను. తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయి నిజంగా ఇద్దరు అనాథలు అయిపోయారు. చిన్న పిల్లలు, కనీసం వారి యొక్క ఇల్లు కూడా లేదు.
టెంట్ కూడా ఇల్లు కూడా లేదు సార్. టెంట్ చూడండి, టెంట్ చూడండి,
వీళ్ళు ఒక రోడ్డు పైన టెంట్ వేసుకొని ఉంటున్నారని చెప్పేసి యాదన్న తెలియజేయడం వలన నిజంగా మరి అలా పేదరిక పరిస్థితిని బట్టి నేను అర్థం చేసుకొని వారికి ఆర్థిక సాయం అందించడానికి వచ్చాను.
టెంట్ చూడండి సార్.
ఇంకా తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎవరైనా సరే నేను వారికి ఆర్థిక సాయం ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా.
వీరికి కూడా ఇంకెవరన్నా
కూడా ఇట్లాంటి వారికి హెల్ప్ చేయాలని అనుకుంటే కూడా మీరు అందరూ కూడా చేసి వారి కుటుంబానికి, ఈ పిల్లల యొక్క కుటుంబానికి అండగా ఉండవలసిందిగా నేను తెలియజేస్తున్నాను.
నా నంబర్ ఇస్తాను మీకు.